మన చేతిలో ఉన్న ఈ పరిశుద్ధ గ్రంథం ఉంది కదా, ఈ గ్రంథానికి పెట్టబడిన పేరేంటి అనలరా? ఎప్పుడు ఈ గ్రంథాన్ని హత్తుకోండి, ముద్దాడండి. అంటే ముద్దాటం అంటే ఎట్లా ముద్దు పెట్టుకోమని కాదయ్యా. లేఖనాల్లో రాయబడిన ప్రతి మాటను ముద్దాడండి, ముద్దాడండి, ముద్దాడండి. ఈ గ్రంథానికి పెట్టబడిన పేరేంటి? అసలు ఈ గ్రంథానికి ఏ పేరు పెట్టాలని ఆ రోజుల్లో భక్తుల మధ్య తర్జన భర్జన జరిగింది. ఒక ఆయన అన్నాడు, ఇది ప్రేమ గ్రంథం అని పెడదామన్నాడు. నిజమే, బైబిల్ అంతటిని మిక్సీలో వేసి రసం తీస్తే బైబిల్ సారాంశం అంతా రెండే రెండు అక్షరాలు. అది దాన్ని బట్టి వాళ్ళు ఏమనుకున్నారంటే ప్రేమ గ్రంథం అని పెడదాం అనుకున్నారు. ఒక భక్తుడు అన్నాడు, ఇది ప్రేమ గ్రంథం వాస్తవమేనయ్యా, దానికి మించి దీనికి పరిశుద్ధ గ్రంథం అనే పేరు పెడితే సరిపోద్దయ్యా అన్నాడు. మన తెలుగు బైబిల్లో ఒక వెయ్యి ఇరవై తొమ్మిది పేజీలు ఉంటాయి. పరిశుద్ధత అనే మాట కానీ పరిశుద్ధతకు సంబంధించిన మాట కానీ ఒక వెయ్యి ఎనభై పర్యాయాలు రాయబడి ఉంటాయి. పాత నిబంధనలో ఎనిమిది వందల ముప్పై సార్లు, క్రొత్త నిబంధనలో రెండు వందల యాభై సార్లు. Right, thank you. ఒక వెయ్యి ఎనభై పర్యాయాలు పరిశుద్ధత అనే అక్షరాలు రాసి ఉంటాయి, పరిశుద్ధతకు సంబంధించినవి. అసలు ఉన్న పేజీలన్నీ ఎన్ని? అరే ఉన్న పేజీలన్నీ ఎన్ని? ఒక వెయ్యి ఇరవై తొమ్మిది. ఎన్నిసార్లు పరిశుద్ధత అనే పేరు రాసి ఉంది అంటే ప్రతి పేజీలో ప్రతి పేజీకి పైగా ఈ గ్రంథంలో పరిశుద్ధత అనే పేరు రాయబడి ఉంది. అంత మాత్రమే కాదు, ఈ గ్రంథాన్ని హృదయపూర్వకంగా చదివిన వాడు వాడు ఎంత ఘోర పాపైనా ఆ ఘోర పాపిని పవిత్రుడిగా మార్చగలిగిన శక్తి ఈ గ్రంథములో ఉన్నది గనుక ఈ గ్రంథానికి పరిశుద్ధ గ్రంథం అనే పేరు పెట్టడం జరిగింది. ఈ గ్రంథం ఏ దేవుని గూర్చి ప్రకటిస్తుందో మరి విశేషంగా ఆ దేవుడు పరమ పవిత్రుడై ఉన్నాడు, పరమ పవిత్రుడై ఉన్నాడు.